మెగాస్టార్ చిరంజీవి గారి నటవారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి నేడు ప్రపంచంలో ఉన్న అభిమానులు సొంతం చేసుకున్నారు mega power star Ram Charan. దీనికి ప్రధాన కారణం ఆయన నటించిన ట్రిపుల్ ఆర్ సినిమా. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ట్రిపుల్ ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా బాగా ఆడింది. దీంతో రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ నటన చూసి అభిమానులు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా రామ్ చరణ్ నటనకి అందరూ ఫ్యాన్ బేస్ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ప్రపంచంలోని చాలా దేశాల్లో రామ్ చరణ్కి రోజు అభిమానులు ఉన్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు రామ్ చరణ్ కెరీర్లో మరో సినిమాగా మంచి సినిమాగా వచ్చిన మగధీర అంతటి ఘన విజయం సాధించిందో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రామ్ చరణ్ కెరీర్లో రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధించింది. దీంతో ఈ సినిమా సీక్వెల్ రావాలని చూస్తున్నారు. అయితే తాజాగా దీనిపై రైటర్ Vijayendra Prasad గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ ప్రస్తుతం బిజీగా ఉన్నారు. మగధీర టూ కథ సిద్ధం చేసేసా రామ్ చరణ్ కోసం. త్వరలో రామ్ చరణ్ కలిసి ఈ కథను వివరిస్తా. డైరెక్టర్ మాత్రం రాజమౌళి కాదు, త్వరలోనే డైరెక్టర్ ఎవరనేది తెలియజేస్తా, ఇండస్ట్రీలకి చెమటలు పట్టిస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రైటర్ Vijayendra Prasad గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇప్పటికే గేమ్ చేంజర్ సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన రామ్ చరణ్ రాబోయే రోజుల్లో ఆర్సీ సిక్స్టీన్తో మన ముందుకు రాబోతున్నారు. ఇది వర్కింగ్ టైటిల్గా రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు జాన్వీ కపూర్ హిందీలో హీరోయిన్ నటిస్తోంది. ఇప్పటికే జాన్వీ దేవరా సినిమాలో ఎన్టీఆర్ సరసన నటించారు.